శాస్త్రి గారి పాట అనగానే వెంటనే గుర్తొచ్చే పాటలు, నచ్చే పాటలు.
అంటే అన్నమయ్య కందువగు హీనాధికములెందు లేవు,
అందరికీ శ్రీహరే అంతరే,
అందరికీ శ్రీహరి అంతరాత్మ, నిండారు రాజు నిద్రించు నిద్ర ఒకటే, అండను బం బంటు నిద్ర నది ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు ఉండేటి సరిభూమి ఒకటే అని ఆయన అప్పట్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ఈక్వాలిటీ మీద రాసిన ఈయన వెన్నెల దీపం కొందరిదా అడవిని సైతం వెలుగు కదా అంటే ఆ పర్టికులర్ రుద్రవీణ సినిమాలో ఈ ఇన్ఈక్వాలిటీ మీద తీసిన సినిమా అది.
అండనే బంటు నిద్ర అది ఒకటి,
ఆ ఇన్ఈక్వాలిటీని పాట రూపంలో
ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కదా.
అదే సేమ్ ఇప్పుడు మీకు కంపేర్ చేయండి అన్నమయ్య గారు రాసిన దానికి దీనికి. ఈయన అన్నమయ్య కన్నా ముందు పుట్టుంటే అన్నమయ్య కన్నా ఈయన పెద్ద లిరిక్ రైటర్ అనేవాళ్ళు, అవునా కాదా చెప్పండి?
అంతే సార్. అంటే మన కాలంలో దురదృష్టం ఏంటంటే గొప్ప వాళ్ళతో మనం కలిసి ఉండడం వల్ల, వాళ్ళని కలవడం వల్ల మన అదృష్టం అనుకుంటాం, కానీ వాళ్ళు మనకు అందనంత చాలా గొప్ప వాళ్ళు అనేది చాలా ఎప్పుడో రియలైజ్ చేస్తాం యూజువల్గా.
అవును అవును అవును
పక్కనే ఉన్నప్పుడు ఎవరో గుర్తించం.
అవును అవును. ఇప్పుడు వరకు అన్నీ నేనే పాడుతున్నాను, ఈ పాట మీరు పాడతారా ప్లీజ్?
తరలి రాదతనే. ఓ తప్పకుండా సార్. వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా, ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా, ప్రతి మదిని లేపే ప్రభాత రాగం, పదే పదే చూపే ప్రధాన మార్గం, ఏది సొంతం కోసం కాదను సందేశం, పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం, ఇది తెలియని మనుగడ కథ, దిశలెరుగని గమనము కథ, రాధతనే వసంతం తనదరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాధతనే వసంతం తన దరికి రాని వనాల కోసం.
ప్రభతర తరలి రాధ తనే వసంతం తన దరికి రాని వనాల కోసం గగనాల తాటి ఇలా చేరుకోదా.
పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం.
అంటే ఇది పాఠ్య పుస్తకాల్లో పెట్టచ్చు ఈ పాట. దీనిలో సైన్స్ ఉంది, మీరు గమనించారా?
ఎలా?
ఇప్పుడు చెప్పండి, గగనాల
గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. అంతే కదా, అంతే కదా.
సైన్స్ లేదా? ఈ అలకి సంబంధించిన వాటర్ కనుక గగనాల దాకా చేరుకోకపోతే వర్షం రాదుగా.
వెళ్ళపోతే వర్షం రాదని.
ఈ సైకిల్ ఏదైతే ఉందో ఈ సైకిల్ మనకు సైన్స్ పాఠాల్లో చెప్తారు, ఆయన పాటలో చెప్పారు.
సో సైన్స్ పాఠాలు ఉన్నాయి, వ్యక్తిత్వ వికాస పాఠాలు ఉన్నాయి,
ఇన్స్పిరేషనల్ సాంగ్స్ కొన్ని ఉన్నాయండి. దానిలో అందరికీ బాగా ఆ, ఇష్టమైన పాటలు రాము గారి కోసం చేసిన పాటలు మీకు తెలిసే ఉంటాయి. ఏవి?
నిగ్గదీసి అడుగు.
ఆ, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని అని. అసలు ఒక కవి మాత్రమే అంత ధైర్యంగా జనాన్ని సిగ్గులేని జనం అన- అనగలడు అని నిలదీయగలడు.
సిగ్గులేని జ-
అది జనం కూడా అంతే ఇష్టంతో ఆ తిట్టుని తీసుకోగలరు. ధైర్యంగా నిక్కచ్చిగా ముక్కుసూటిగా చెప్పే కవి ఆయన.
అంటే ఆ పాటను విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, జనాలు అందరినీ సిగ్గులేని జనాలని ఈయన ఎలా డి- ఈయనే డిసైడ్ చేసేస్తారు అని.
ఆ, అంటే ఇన్ జనరల్ జనం అంతా అంతే, ఎక్కడో ఒక దగ్గర ప్రతి ఒక్కరు ఇది చేస్తున్నారు.
అదే మీ భావన కూడా అదేనా అని తెలుసుకోవడానికి అడిగాను ఈ క్వశ్చన్.
ఎస్ ఎస్ డెఫినెట్గా ఇన్ జనరల్ జనం అందరూ అదే, అందుకే సిగ్గులేని జనం అని చెప్పారు ఆయన. అలాగా కొంతమందికి చాలా ఇన్స్పైరింగ్ సాంగ్స్ ఉన్నాయి. దానిలో నేను కంపోజ్ చేసిన సాంగ్ ఒకటి ఉండడం, అది నాకు బాగా ఇష్టమైన అంటే ఎపిసోడ్ కింద అది.
ఏ పాట?
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా, నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా, ఏనాడు వెనకడుగేయక ఏ అడుగు తడబడనీయక నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా.
సోదరా.
ఎంతమంది యూత్కి ఇన్స్పైర్ చేసిందండి ఈ సాంగ్. నాకు పర్సనల్గా కలిసి, సార్ ఈ పాట విన్నాక మేము కూడా ఏదైనా సాధించగలం అని ముందుకెళ్ళాం sir, and we are here today అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. Not because of my music, again I'm telling, it's because of his సాహిత్యం.